What is an array? దీన్ని ఒక రియల్ లైఫ్ ఎగ్జాంపుల్ తో అర్థం చేసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, నేను నా ఫ్రెండ్ గారిని పిలవడానికి అరే ప్రశాంత్ అని పిలుస్తా. అండ్ అలాగే నేను ఒకవేళ ఒక పాట పాడాలనుకోండి, అరే రే అరే రే అంట. ఒకవేళ ఇదే అరే అని మీరు అనుకుంటే,
మార్రా మార్రా.
సారీ, ఇప్పుడు రియల్ కాన్సెప్ట్ చూద్దాం. నా ఫ్రెండ్ అతుల్ గాడు లవ్ లో పడ్డప్పటి నుండి స్పాటిఫై లో లవ్ సాంగ్స్ యొక్క ప్లేలిస్ట్ క్రియేట్ చేసుకొని వింటున్నాడు. ఆ ప్లేలిస్ట్ లో ఏముందని చూస్తే ఒక సాంగ్ తర్వాత ఒక సాంగ్ స్టోర్ అయ్యి ఉన్నది. అంటే ఈ ప్లేలిస్ట్ అనేది సాంగ్స్ యొక్క కలెక్షన్. ఎలాంటి type of songs? Love songs. ఈ లవ్ సాంగ్స్ ఎలా స్టోర్ అయ్యి ఉన్నాయి? ఒకదాని తర్వాత ఒకటి కంటిన్యూస్ గా స్టోర్ అయ్యి ఉన్నాయి. అంటే సేమ్ టైప్ ఆఫ్ సాంగ్స్ యొక్క కలెక్షన్ ఒకదాని తర్వాత ఒక సాంగ్ స్టోర్ అయ్యింది. ఇదే అరేస్ యొక్క concept. An array is the collection of similar data types which are stored in continuous memory location. Simple గా చెప్పాలంటే సేమ్ డేటా టైప్స్ ఎలిమెంట్స్ ఏవైతే కంటిన్యూస్ మెమరీ లొకేషన్ లో స్టోర్ అవుతాయో వాటి కలెక్షన్ నే మనం అరే అని అంటాం. అరేస్ ని యూజ్ చేయడానికి c language లో సింటాక్స్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. సింపుల్ గా డిక్లేర్ చేయాలంటే data type, array name and square brackets లో సైజ్ ఇచ్చి సెమికాలన్ తో ఎండ్ చేస్తాం. ఎగ్జాంపుల్ ఇక్కడ చూడొచ్చు, ఇంట్ రోల్ నెంబర్ అనే అరే క్రియేట్ చేశాను, అందులో ఐదు రోల్ నెంబర్ స్టోర్ చేయొచ్చు. ఇలా డిక్లేర్ చేసి డైరెక్ట్ గా వాల్యూస్ ని అసైన్ చేయాలనుకుంటే సింటాక్స్ ఇలా ఉంటుంది. Data type, array name, square brackets లో సైజ్ ఈక్వల్స్ అని పెట్టేసి కర్లీ బ్రేసెస్ లో వాల్యూస్ ని రాస్తాం కామాతో సెపరేట్ చేసి. ఇక్కడ రోల్ నెంబర్ అనే ఒక ఇంటీజర్ అరే క్రియేట్ చేశాను, అందులో ఫైవ్ రోల్ నెంబర్ స్టోర్ చేశాను కామాతో సెపరేట్ చేసి. ఇప్పుడు మనం డిఫైన్ చేసిన అరే మెమొరీలో ఎలా స్టోర్ అవుతుందో చూడండి. లైక్ ఇప్పుడు first element ten, second element eleven, third element twelve, fourth thirteen, fifth fourteen ఇట్లా స్టోర్ అవుతాయి. లైక్ కంటిన్యూస్ మెమరీ లొకేషన్ లో స్టోర్ అవుతుంది అని చెప్పాను కదా. సో మెమరీ లొకేషన్ చూడండి, ఇక్కడ టూ థౌసండ్ వన్ అనే మెమరీ లొకేషన్ లో ఇది స్టోర్ అయింది, టూ లో ఇది స్టోర్ అయింది. ఇలా కంటిన్యూస్ మెమరీ లొకేషన్స్ లో స్టోర్ అవుతాయి. అండ్ ఇక్కడ అరేస్ కి ఇండెక్సెస్ ఉంటాయి. ఈ ఇండెక్సెస్ ఎందుకు ఉంటాయంటే, లైక్ ఇప్పుడు నేను ఒకవేళ ఫస్ట్ ఎలిమెంట్ ని యాక్సెస్ చేయాలనుకోండి, ఎలా యాక్సెస్ చేస్తా? మనకు మెమరీ అడ్రస్ అయితే తెలియదు, ఎందుకంటే అది చాలా కాంప్లెక్స్ ఉంటుంది. సో అప్పుడే మనకు ఇండెక్సెస్ అనేది వర్క్ లోకి వస్తాయి అన్నట్టు. అరేస్ యొక్క ఇండెక్స్ జీరోతో స్టార్ట్ అవుతుంది అండ్ లాస్ట్ ఇప్పుడు అరే సైజ్ ఎంత ఉంటుందో దాని మైనస్ ఒకటి దాకా పోతుంది. అంటే ఇక్కడ ఫైవ్ ఎలిమెంట్స్ ఉన్నాయి కాబట్టి ఫైవ్ మైనస్ వన్ ఫోర్ దాకా పోతుంది ఇండెక్స్. సో ఈ అరేని ప్రింట్ చేయడానికి ఒక చిన్న ప్రోగ్రామ్ చూద్దాం. ఇక్కడ చూడండి, అరేని డిఫైన్ చేశాను. ఇంతకుముందు డయాగ్రామ్ లో జీరో నుంచి స్టార్ట్ అయ్యాయి కదా, సో ఐని జీరో నుంచి స్టార్ట్ చేసా, I less than five అంటే I four ఉన్నంత వరకు లూప్ రన్ అయింది అండ్ అప్పటి వరకు ప్రింట్ అవుతా పోతాయి. సో దీని అవుట్పుట్ మనకు ten, eleven, twelve, thirteen, fourteen అని వస్తుంది. ఒకసారి రన్ చేసి చూడండి. నెక్స్ట్ వీడియోలో మనం స్ట్రింగ్ అంటే ఏంటో తెలుసుకుందాం, చాలా ఇంపార్టెంట్. బిగినర్స్ లూప్స్ అంటే ఏంటో తెలియని వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చెక్అవుట్ చేయండి. అండ్ అరేస్ యొక్క ఇన్పుట్ ఎలా తీసుకోవాలో నోట్స్ లో మెన్షన్ చేశాను, నోట్స్ వాట్సాప్ ఛానల్ ఉన్నాయి, లింక్ బయోలో ఉంటుంది, చెక్ చేయండి. అండ్ మోర్ వీడియోస్ కోసం మన వీడియోని లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఫాలో చేయండి. మోర్ వీడియోస్ కోసం మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.